Hi friends, good evening. నేను మీ అంజలి మహానంద. ఇవాళ నేను పాస్టర్ పడాల ప్రవీణ్ గారి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పటికే చాలామంది మాట్లాడుతున్నారు, అన్ని ఛానల్స్లో మాట్లాడుతున్నారు అండ్ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్లలో మాట్లాడుతున్నారు, పాస్టర్స్ మాట్లాడుతున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ అతి తక్కువ మాట్లాడారు. నాకు తెలిసి ఎవరు మాట్లాడారో ఎవరు మాట్లాడలేదో కూడా ఇవాళ నేను చర్చించాలనుకుంటున్నాను. అండ్ చాలామంది క్రిటిక్స్ మాట్లాడుతున్నారు, చాలామంది అనలైజ్ చేస్తున్నారు, చంపారా చచ్చిపోయారా, ఎవరైనా చంపేశారా లేకపోతే యాక్సిడెంట్ అయిందా, ఇంకేమైంది ఇంకేమైంది ఇంకా తేలట్లేదు. 1 వీక్ అవుతుంది. దాదాపు 30 కెమెరాల నుంచి సీసీ ఫుటేజ్ కవరేజ్ని మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికే అందించడం జరిగింది. అయినా కూడా జనాల్లో నమ్మకాలు కుదరట్లేదు. అది యాక్సిడెంట్ అంటే ఎవ్వరూ నమ్మట్లేదు. అదేవిధంగా నాకు కూడా డౌట్స్ ఉన్నాయి. ఎందుకు అంటే అక్కడ చాలా డౌట్స్ ఎందుకు క్రియేట్ అవుతున్నాయి అంటే నేను ఇవాళ చెప్పాలనుకుంటున్నాను. ప్రవీణ్ గారు బైక్ మీద వచ్చేటప్పుడు 11 o'clockకి బయలుదేరారు. బైక్ మీద బుల్లెట్ మీద బయలుదేరారు. బయలుదేరి ఏమంటారు రోడ్డు మీద వస్తూ ఉండంగా మధ్యాహ్నం కూడా భోజనం లేదు. ఆయన విజయవాడ మీద నుంచి వచ్చారు, బెంజ్ సర్కిల్ మీద నుంచి వచ్చారు. అక్కడ ఒక టీ షాప్లో ఆగారు అరౌండ్ 9, 8 to 9 మధ్యలో అనేసి నిన్న వినడం జరిగింది. సో ఆ టైంలో కూడా అక్కడ ఒక ఎస్ఐ గారు తీసుకొచ్చారు. అక్కడికి తీసుకొచ్చిన తర్వాత టీ అయినా మంచినీళ్ళైనా ఇవ్వు బాబు అంటే అక్కడ ఉన్న ఒక అబ్బాయి అంట బెంజ్ సర్కిల్ దగ్గర ఆ టీ షాప్లో ఆ టైంలో ఒక్కడే ఉన్నాడంట, ఎవరు లేరంట, స్టాఫ్ లేరు. అట్ the same time ఏమంటారు కొనడానికి లైక్ ఏమంటారు జనాలు కూడా లేరంట. ఆ టైంలో అబ్బాయి ఇచ్చాడు. మరి ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. అతను మామూలుగా రోడ్ల మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్ లేకపోతే ఆపేస్తారు, డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తారు. ఎందుకంటే అది 9, సో 10 దాటిపోలేదు కాబట్టి, అంటే 11, 12 దాటిపోయింది అంటే వేరే విషయం, మనకి చెక్ చేయలేదు, డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేయలేదు అనుకోవడానికి. అప్పటికే ప్రవీణ్ గారు 2 సార్లు వైన్ షాప్కి వెళ్ళి మరీ మందు కొనుగోలు చేసి తాగారు అని మనకి సీసీటీవీ ఫుటేజ్ అయితే దొరికింది. ఎందుకు అంటే సీసీటీవీ ఫుటేజ్లో అతను ఏమంటారు హెల్మెట్తోనే కనిపిస్తున్నారు, మాస్క్తోనే కనిపిస్తున్నారు, అదే గ్రే కలర్ టీ షర్ట్, అదే గ్రే కలర్ జీన్స్ ప్యాంటు, అదే షూస్, అదే బుల్లెట్, అవన్నీ కనిపిస్తున్నాయి. మరి రెండు రెండు సార్లు మద్యం సేవించిన ప్రవీణ్ గారిని ఏ రోడ్డు మీద ఎవరు ఎందుకు ఆపలేదు? First point. ఇంకొకటి, ఎస్ఐ గారే దగ్గరుండి హోటల్ కంటే పెద్ద ఆయన, అంటే అతను ప్రవీణ్ గారు అని కూడా ఎవరికి తెలీదు. సరిపోని ప్రవీణ్ గారు అని తెలిసిన తర్వాత, ఒక పెద్ద పాస్టర్ గారు అని తెలిసిన తర్వాత ఏమైనా కన్సెషన్ ఇచ్చి సరేలే ఎందుకు పట్టుకోవడం, ఎందుకు ఈయనని పనిష్ చేయడం, సరే అని చెప్పి వదిలేశారా అంటే అది కాదు. అసలు ఆయన మాస్కే తీయలేదు, హెల్మెట్ తీయలేదు, అటు తిరిగి మరి అబ్బాయి డైరెక్షన్ చూపిస్తున్నాడు, పొజిషన్ ఇలా నించొని అటు తిరిగి మాస్క్ తీసి మొహం కడుక్కున్నారు. మాస్క్ తీసి కడుక్కున్న తర్వాత టీ తాగి పక్కన పెట్టేశారు. అంటే ఆయనకి మీసాలు గెడ్డాలు లేవు అంటే ప్రవీణ్ గారే అని చెప్పేసి అబ్బాయి క్లారిఫై చేసేసాడు. ఓకే, ప్రవీణ్ గారే అనుకుందాం. ఆ ఎస్ఐ గారు ఎందుకు డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కొంచెం దగ్గర, అప్పటికే 2 సార్లు డ్రింక్ చేశారు కాబట్టి అప్పటికే స్మెల్ అయితే వస్తుంది, మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా స్మెల్ వస్తుంది. ఆ టైంలో కూడా ఆయన ఎందుకు ప్రశ్నించలేదు, ఎందుకు డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తున్నారు, మీరు ఇప్పుడు వెళ్ళకూడదు అని? బండి తాళాలు మామూలుగా ఎవరికైనా రోడ్డు మీద కనిపించినప్పుడు బండి తాళాలు తీసేసుకొని పక్కన పెట్టేస్తారు కదా బైక్ని, అలా ఎందుకు చేయలేదు? అండ్ ఆయన సగం దూరం నుంచి హెడ్ లైట్ పగిలిపోయి వస్తున్నా కూడా ఆయనని ఎందుకు ఆపలేదు? అప్పటికే డ్రంక్ అండ్ డ్రైవ్లోనే ఆయన పడిపోయారని తెలిసింది, ఆయన హెడ్ లైట్ కూడా పగిలిపోయిందని తెలిసింది, దాన్ని కట్టడానికి హెల్ప్ చేశారా కానీ ఆయనను ఎందుకు ఆపలేదు? ఈ ఒక్క విషయం చుట్టూనే చాలా క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు, కానీ అది ఎంతవరకు నిజం అనేది నాకైతే తెలియదు, కానీ నాకే లేనిపోని డౌట్లు వస్తున్నాయి. మరి పెద్ద పెద్ద క్రిటిక్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రావా? అండ్ ఇంకొకటి, ఫ్యామిలీలోకి వస్తే ఫ్యామిలీనే పోస్ట్ మార్టం చెయ్యొద్దు అన్నారంట. మరి ఎందుకు చేయొద్దు అన్నారో నాకైతే అర్థం కాలేదు. పోస్ట్ మార్టం చేయొద్దు, బాడీని మాకు అప్పచెప్పేసేయండి అంటే ఎవరైనా చంపేశారు, నాకు డెత్ థ్రెట్ ఉంది అని తెలిసిన తర్వాత కూడా ఫ్యామిలీ ఎందుకు అలాగ ఒంటరిగా పంపించారు? లేకపోతే ముందుగానే ఎందుకు హెచ్చరించలేదు? అండ్ ముందుగానే ఒకవేళ అతను పడిపోయి ఉండుంటే ఫ్యామిలీకి ఇన్ఫామ్ చేయాలి, లేదా బెస్ట్ ఫ్రెండ్స్కి ఇన్ఫామ్ చేయాలి, ఆయన సన్నిహితులకి ఎవరికైనా చెప్పాలి, ఇలా ఇలా పడిపోయాను, లేకపోతే నాకు ఇలా దెబ్బ తగిలింది, లేకపోతే నాకు ఎవరో కొట్టారు అని ముందే ఆయన చెప్పు ఉండాల్సింది కదా, ఎందుకు చెప్పలేదు? అప్పటికి ఆయన మొబైల్ ఫోన్ ఆయన దగ్గర ఉందా లేదా? లేదు, ఉంది అంటే ఎందుకంటే సీసీ కెమెరా ఫుటేజ్లో వైన్ షాప్కి వెళ్ళినప్పుడు ఆయన ఫోన్పే చేశారు కాబట్టి అప్పటికైతే ఉంది. మరి ఈ టీ షాప్కి వచ్చిన తర్వాత అతను నీళ్లు తీసుకున్నారు, మొహం కడుక్కున్నారు, టీ తాగారు అన్నారు, కానీ ఆ టీ కోసం అతను పే చేశారా లేదా అనేది క్వశ్చన్ మార్క్. నాకైతే ఆన్సర్ వినిపించలేదు, నాకు తెలీదు. సో ఆ టైంలో అతని దగ్గర ఫోన్ ఉందా లేదా? అండ్ ఆ తర్వాత కూడా అతను అక్కడ కూర్చున్నారు. ముందు రోజు ఎందుకు ఈ సీసీటీవీ ఫుటేజ్ రాలేదు? అంత క్లియర్గా ఫోటో ఎలా వచ్చింది? చాలా దగ్గర నుంచి ఫోటోషూట్ చేస్తే ఫోటో తీస్తామే, అలా చాలా దగ్గర నుంచి ఫోటో అయితే వచ్చింది. ఓకే, సీసీటీవీ ఫుటేజ్ అంటే అక్కడ ఇంకొకటి చెప్పుకొచ్చారు ఏంటి అంటే ముందు జాగ్రత్తగా ఆయన హెడ్లైట్ పగిలిపోయి ఉంది కాబట్టి ఫోటోలు తీసాము అనేసి ఆ ఎస్ఐ గారు అయితే ఒకరు చెప్పారు. సరే, ఓకే, అందుకే తీశారు. అండ్ అతని దగ్గర ఫోన్ ఉందో లేదో తెలియదు. అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నారంట. ఆ అబ్బాయి అప్పుడే చెప్తున్నాడు, ఆ కడదామనే లోపే వెళ్ళిపోయారు, థ్రెడ్ కట్టాను, థ్రెడ్ కడితే అక్కడ ఆగలేదు హెడ్ లైట్, నేను వైరేదో తీసుకొద్దామని వెళ్ళాను, ఈ లోపు ఆయన వెళ్ళిపోయారు అనేది ఒక మాట. ఇంకొకటి అదే పార్కులో హాఫ్ అన్ అవర్ అతను పడుకున్నారు అనేది ఇంకొక మాట. అప్పుడే వెళ్ళిపోయారన్నారు, అప్పుడే అక్కడ ఉన్నారు అన్నారు.
మీరే ఆలోచించండి. ఆ అబ్బాయి, ఆ టీ షాప్లో పనిచేస్తున్న ఒక అబ్బాయి ఎవరైతే ఉన్నాడో, నేను థ్రెడ్తో పాటు ఆ హెడ్ లైట్ని కట్టి, అంటే పడుకున్న తర్వాతనా కట్టిన తర్వాత ఆయన పడుకున్నాడా అనేది క్లారిటీ లేదు. ఇంకొకటి ఏంటి అంటే, ఆ థ్రెడ్తో కడితే మామూలుగా పొట్లాలు చుట్టే థ్రెడ్ హెడ్ లైట్ కడితే ఆగుతుందా? ఆగదు కదా. అదొక బుల్లెట్ లైట్, అది థ్రెడ్తో కడితే ఆగుతుందా? సరే కట్టడానికి ట్రై చేశాడు అనుకుందాం, లైక్ ఎక్కువగా థ్రెడ్స్ అంటే పేర్చి పేర్చి చేసి ఉండొచ్చు, అవ్వలేదు. సరే ఆ అబ్బాయే వెళ్ళి ఏదన్నా వైర్ ముక్క తెద్దామంటే ఈ లోపు లేరు, నేను వెళ్ళాలని వెళ్ళిపోయారు అన్నారు. అలా ఎలా వదిలేశారు? మామూలుగా డ్రంక్ అండ్ డ్రైవ్ ఇదిని అక్కడ అతను ఊగిపోతూ తూగిపోతూ వెళ్తున్న మనిషిని ఎలా వదిలేశారు? చాలా క్వశ్చన్స్ ఈ చిన్న ఇష్యూ మీదనే తిరుగుతూ ఉన్నాయి. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. అండ్ ఫ్యామిలీ కూడా చూడటానికి వైఫ్ అయితే రాలేదు, మేడం జెస్సికా గారు రాలేదు. వాళ్ళ పాప అయితే మాట్లాడడం జరిగింది. పాప మాట్లాడింది, చాలా కన్ఫ్యూజ్ అవుతూ లైక్ ఏం చేయలేని పరిస్థితి, బట్ స్టిల్ దేవునికి స్తుతిస్తున్నాను, thanks చెప్తున్నాను, ఎవరిని ఏమి చెప్పాలో తెలియట్లేదు, మాకెవరు శత్రువులు లేరు అన్నట్టుగా ఆ పిల్ల మాట్లాడడం జరిగింది. అది ఎంతవరకు నిజం అనేది మనకి తెలీదు. అండ్ ఇంకొకటి, ఎక్కడైనా సరే వైఫ్ అనేవారు వస్తారు, కనీసం మాట్లాడకపోయినా కనీసం విజువల్లోనైనా కనిపిస్తారు. నాకైతే కనిపించలేదు. వాళ్ళ బావమరిది ఎవరో నెక్స్ట్ రోజు ఏడవటం, బాగా ఏడవటం జరిగింది. నాకు మా బావ అంటే చాలా ఇష్టం, ఆయన చుట్టూనే నేను ఉండేవాడిని, ఆయనే నాకు మొత్తం అన్నీ. ఇప్పుడు ఆయన లేరు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదని ఎక్కి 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 ఏడవటం నేనైతే చూశాను. బట్ వారి వైఫ్ అయిన జెసికా గారు నాకు కనిపించలేదు. పాపం ఆవిడ బయటికి రాలేకపోయారేమో, లైక్ కెమెరా ముందుకు రావడానికి ఆవిడకి ఇష్టం లేదేమో, నాకైతే తెలీదు. బట్ ఆమె వాయిస్ వినిపించవచ్చు. ఇది ఇంటి నుంచే ఏదో ఒక గొడవ, లైక్ ఒకవేళ నిజంగా ఆయన డ్రింక్ చేసి ఉంటే రోడ్డు మీద ఆయన 2-3 సార్లు ఎందుకు డ్రింక్ చేయాల్సి వచ్చింది, అలాంటి పరిస్థితుల్లో ఎందుకు ట్రావెల్ చేయాల్సి వచ్చింది, సో అలాంటి సిచ్యువేషన్లో ఆయన ఎందుకు ట్రావెల్ చేయాల్సి వచ్చింది అనేది ఇప్పటి వరకు మతపరంగా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, వీళ్ళు వాళ్ళు అని డౌట్లు పడుతూ పడుతూ వెళ్ళాము. ఒక 4 కార్లు, ఆ కార్లని ఇన్వెస్టిగేట్ చేశాము. అందులో ఒక బిజినెస్ మ్యాను, అందులో ఒకరు కాంట్రాక్టరు, అందులో ఇంకెవరో ఒకరు చూశాను హెడ్ లైట్ లేదు, వెనక్కి బ్యాగ్ ఒరిగిపోతుంది అని చూశాను, చెప్పాను, ఇలాంటివన్నీ విన్నాం. బట్ ఫ్యామిలీ వైపు నుంచి కూడా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మామూలుగా చిన్న విషయమే కదా, ఇవాళ ఈ న్యూస్ గురించి మాట్లాడాము, రేపు ఇంకొక న్యూస్ వస్తే ఇది మర్చిపోతాం. ఇది సహజమే, ప్రతి ఒక్కరికి సహజమే. ఎంతటి వాళ్ళైనా 4 రోజులు నానుతారు, ఆ తర్వాత మర్చిపోతాం. బట్ ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడే కొంచెం గట్టిగా నించొని ఎటువైపు నుంచి వచ్చిందని తెలిస్తేనే ప్రజలు కూడా కొంచెం సాటిస్ఫై అవుతారు. ఎందుకు అంటే చాలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి అందరికీ. ఏం క్వశ్చన్స్ అంటే ఎలా జరిగింది, అవునా కాదా, ఇలా క్వశ్చన్ మార్కే మిగిలిపోతే జనాలు వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకు చస్తారు, మత విభేదాలు వస్తాయి, జాతి విభేదాలు వస్తాయి, ఆస్తి విభేదాలు వస్తాయి, చాలా విభేదాలు వస్తాయి. కాబట్టి ఈ ఇష్యూని క్లారిటీగా క్లారిఫై చేస్తే కానీ జనాల్లో క్లారిఫికేషన్ రాదు. అండ్ పోలీస్ వ్యవస్థకి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇప్పటికీ 300 సీసీ కెమెరా ఫుటేజ్ని చాలా జాగ్రత్తగా ఆ పర్టికులర్ టైంని తేగలిగారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. అండ్ అంత క్లియర్గా అంత కరెక్ట్గా టైం టు టైం తీసుకొచ్చారు. ఓన్లీ వైన్ షాపు లేదంటే ఏమంటారు పెట్రోల్ బంక్ ఇలాంటివే కనిపించాయి కానీ రోడ్డు మీద ఇంకెక్కడా కనిపించలేదా? ఆయన బయలుదేరిన దగ్గర నుంచి, ఇంటి దగ్గర నుంచి ఎలా బయలుదేరారు, లైక్ ఏ ప్లేస్ నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి బయలుదేరారు అనేది కూడా తెలిస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది అనేది నా ఇంటెన్షన్. సో ఏం జరిగింది అనేది ఇప్పటికీ క్వశ్చన్ మార్క్గానే నిలిచిపోయింది. సో ఇది ఒక సరైన ఇన్వెస్టిగేషన్ జరగాలి, సరైన క్లారిఫికేషన్ వచ్చే వరకు మనము ఒక కొలిక్కి రాకూడదు. ఇది ఏమంటారు యాక్సిడెంట్ అయిపోయింది లేకపోతే ఎవరో చంపేశారు అనేది మనం అనుకోవడం అంత కరెక్ట్ కాదు. So wait and see, post mortem రిపోర్ట్లో ఏమొస్తుందనేసి చూద్దాము. అండ్ అలాగే పోలీస్ వాళ్ళు ఏం చెప్తారనేది చూద్దాము. ఆ తర్వాత మాత్రమే దీని గురించి ఒక క్లారిఫికేషన్ తీసుకోవచ్చు అనేది నా ఇంటెన్షన్. Thank you.